కడప జిల్లాలో శనివారం రాత్రి ఆకస్మిక సంఘటన చోటు చేసుకుంది. కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ కేశలింగాయపల్లె గ్రామంలో గురుస్వామి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో శనివారం రాత్రి పడిపూజ నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో మాలధారణ చేసి పూజల్లో పాల్గొన్న గ్రామానికి చెందిన పన్నెండేళ్ల గంగారపు చక్రధర్ అనే బాలుడికి అయ్యప్ప స్వామి ఆవహించినట్లు అక్కడి భక్తులు గుర్తించారు. ఈ ఆకస్మిక ఘటనతో మొదట భక్తులు దిగ్భ్రాంతికి గురయ్యారు. పన్నెండేళ్ల బాలుడికి అయ్యప్ప స్వామి ఆవహించిన ఈ ఘటన వార్త ఈ ప్రాంతంలో దావానంలో వ్యాపించింది.
అయ్యప్ప
స్వామి స్వామి అర్సద్దండి స్వామి.
శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.